నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందుకున్న స్థానిక సమస్యలకు నిర్దేశించిన గడువులోపు పరిష్కారం అందించాలని అధికారులను కమిషనర్ వైవో నందన్ ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ టిడ్కో గృహాల లబ్ధిదారులు చెల్లించిన మొత్తాలను తిరిగి చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అదేవిధంగా ఇంకా పూర్తి కాని నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు కేటాయించనున్నామని తెలిపారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు ముప్పై మూడు పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ రిలేటెడ్, అంటే రోడ్ ఎంక్రోచ్మెంట్ చేసి హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి కానివ్వండి, అదేవిధంగా డీవియేషన్ సంబంధించినటువంటి కంప్లైంట్స్తో పాటు పబ్లిక్ హెల్త్ సెక్షన్ సంబంధించి మూడు, ఇంజనీరింగ్ సంబంధించి తొమ్మిది పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా రోడ్స్, డ్రైన్స్ కావాలని చెప్పి, అట్లాగే టిడ్కో ఇళ్ళకి సంబంధించి గతంలో ఎవరైతే పే చేసి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ పే చేసి ఇల్లు అలాట్మెంట్ కాలేదు, వారు కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాలని, అట్లాగే కొత్తగా కొంతమంది టిడ్కో ఇల్లు కావాలని చెప్పి పిటిషన్స్ ఇచ్చున్నారు. వీటన్నింటిని కూడా సంబంధిత సెక్షన్ హెడ్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వీటన్నిటిపైన కూడా నెసెసరీ యాక్షన్ ఇనిషియేట్ చేస్తామని తెలియజేస్తాం.